Hello everyone, welcome back to Mulla's Kitchen. ఇవాల్టి special recipe dum mutton curry. Thick గ్రేవీతో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ dum mutton curry. అలాగే ఇది తయారు చేయడానికి పెద్ద శ్రమ కూడా అవసరం లేదండి. జస్ట్ విత్ ఇన్ టూ స్టెప్స్లో మీరు ఈ దమ్ మటన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇది white rice, chapati, phulka and bagara rice వేటిలోకైనా perfect combination. So ఎంతో టేస్టీగా ఉండే dum mutton curry ప్రాసెస్ ఏందో చూసేద్దామా? dum mutton curry తయారు చేసుకోవడానికి ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఫోర్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఎండు కొబ్బరి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగా కలర్ చేంజ్ అవుతాయండి. సో మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలను ఒక పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్యాన్లోకి మరికొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లోకి యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కంప్లీట్గా కలర్ చేంజ్ అవ్వాలండి. అందాక మనం ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపటికి ఆనియన్స్ ఇలా చక్కగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తయారు చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని ఆయిల్లో నుంచి తీసి ఓ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేసి ఎండు కొబ్బరి ముక్కలు ఫైన్ పౌడర్ అయ్యేటట్లు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఓ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఫ్రైడ్ ఆనియన్స్ని యాడ్ చేసి వీటిని కూడా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ ఏం యాడ్ చేయవలసిన అవసరం లేదండి. జస్ట్ ఆనియన్స్ని గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రైడ్ ఆనియన్ పేస్ట్ని తయారు చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి నీట్గా వాష్ చేసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్న అర కేజీ మటన్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ పెరుగు అండ్ టూ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు అండ్ వన్ టీ స్పూన్ ఉప్పు, అలాగే టూ టీ స్పూన్ ధనియాల powder and half teaspoon garam masala and తయారు చేసుకున్న ఎండు కొబ్బరి పొడి, త్రీ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి అండ్ తయారు చేసుకున్న fried onions paste and one teaspoon మిరియాల పొడి, అలాగే ఇందులోకి four tablespoon oil and one tablespoon నెయ్యి. వీటిని యాడ్ చేసి అంతా కలిసేటట్లు మిక్స్ చేసుకోండి. మటన్ ముక్కలకి మసాలాలు బాగా పట్టాలండి. సో అంతా కలిసేటట్లు మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఫైనల్గా ఇందులోకి కొద్దిగా స్పైసెస్ యాడ్ చేసుకోవాలండి. అవి రెండు యాలుక్కాయలు, రెండు లవంగ మొగ్గలు అండ్ వన్ ఇంచ్ చెక్క. వీటిని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు కలిపి పెట్టుకున్న మటన్ని వన్ అవర్ పాటు ఫ్రీజర్లో పెట్టి మ్యారినేట్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే వన్ అవర్ తర్వాత స్టవ్ పైన ఒక పెద్ద కడాయి పెట్టుకొని అందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసి ఫైవ్ మినిట్స్ పాటు హై ఫ్లేమ్ మీద పెట్టుకుని మటన్ని ఫ్రై చేసుకోవాలండి.
అలాగే మనం మటన్ని ఫ్రై చేసేటప్పుడు ఎక్స్ట్రా ఆయిల్ ఏం యాడ్ చేయవలసిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం మటన్ని కలిపేటప్పుడు ఆయిల్ యాడ్ చేసాం కదా, ఆ ఆయిలే సరిపోతుంది. ఇలా ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసేసి ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మటన్ని సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. dum mutton curry తయారు చేయడానికి మటన్ని లో ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేసుకోవాలండి. సో దీనిపై ఒక మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి మటన్ని ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్ మీద పెట్టి కుక్ చేసుకోండి. మటన్ పర్ఫెక్ట్గా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. మధ్య మధ్యలో మూత తీసి చెక్ చేసుకుంటూ కుక్ చేసుకోండి. అలాగే మీరు dum mutton curry ప్రిపేర్ చేసుకోవడానికి లేత మటన్ ముక్కలు తీసుకుంటే మటన్ తొందరగా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి లో ఫ్లేమ్ మీద. ఇన్ కేస్ మీరు తీసుకున్న మటన్ ముక్కలు కొద్దిగా ముదురుగా ఉంటే మరో ఫైవ్ టు సెవెన్ మినిట్స్ పాటు టైం అనేది ఎక్స్ట్రా పడుతుంది అన్నమాట. సో ఈ విధంగా ట్వంటీ ఫైవ్ మినిట్స్కి లో ఫ్లేమ్ మీద మటన్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యి ఇలా ఆయిల్ సెపరేట్ అయినప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనాని యాడ్ చేసి మరో టూ మినిట్స్ పాటు కుక్ చేసేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ ఆగి దమ్ మటన్ కర్రీని సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా కూడా ఉంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా దమ్ మటన్ కర్రీని తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి దమ్ మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేస్తారో. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ముల్లాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.